హాయ్ గాయ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి సంక్రాంతికి వస్తున్న మూవీ ఇంకా తండేల్ మూవీ కలెక్షన్స్ ఎంత వచ్చాయంటే, విక్టరీ వెంకటేష్ గారు అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో చేసిన సంక్రాంతికి వస్తున్న movie twenty eighth days, Chandu Mondeti డైరెక్షన్లో వచ్చిన తండేల్ మూవీ ఫోర్త్ డే. ఎందుకు వీళ్ళిద్దరిని కలిపి కలెక్షన్ చెప్తున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదు భయ్యా, ఒక మంత్లో సంక్రాంతి మూవీ, ఇంకో మంత్లో తండేల్ మూవీ, అది కూడా ఒకే కాంపౌండ్, అంటే ఒకే ఫ్యామిలీ నుంచి వెంకటేష్ గారు ఇంకా చైతు గారు ఇద్దరు మామ అల్లుళ్ళు. సో ఎనీవే మూవీస్ రిలీజ్ అయ్యాయి, కలెక్షన్స్ కూడా కొట్టేశాయి. సంక్రాంతికి వస్తున్న మూవీ కూడా almost three hundred crores club చేరింది. నిన్న ఒక ఈవెంట్ పెట్టారు. ఆ ఈవెంట్లో ఒక చిన్ని ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. అది ఏమిటంటే, డిస్కస్ చేసే ముందు మీరు చేయాల్సిన పని ఏమిటంటే లైక్ చేయండి, రీచ్ ఉంటుంది. మూడు వందల కోట్లు క్లబ్ చేరడంతో ఒక షీల్డ్ పెట్టారు. ఆ షీల్డ్కి ఒక్కొక్కరికి ఒక షీల్డ్ ఇవ్వకుండా అందరికి కలిపి ఒకటే షీల్డ్తో జస్ట్ ఫోటో పోజ్ చేసి ఇచ్చేశారు. అందులో ఒక అతను ఆ షీల్డ్ పట్టుకొని వెళ్తుంటే కూడా కాదు కాదు జస్ట్ ఫోటో దిగండి అని చెప్పి చెప్తారు. అది funny incident. Finally fourth day Thandel movie collections డెబ్బై మూడు కోట్లు.